నమస్తే, SR7TV news కి స్వాగతం. కువైట్ లో ఎన్నారై ఆధ్వర్యంలో ఉగాది సంబరాలు. రాజంపేట ఇన్ఛార్జ్ శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం, మాజీ మంత్రివర్యులు మరియు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావును కువైట్ ఎన్నారై జీలకర్ర మురళి ఆహ్వానించడం జరిగింది. కువైట్ లో రాయలసీమ వాసులు ఉన్నటువంటి అందరినీ కలిసి ఉగాది సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బాలసుబ్రహ్మణ్యంను, గంటా శ్రీనివాసరావును ఆహ్వానించి ఎయిర్పోర్ట్ లో ఘన స్వాగతం పలికారు. తర్వాత కువైట్ లో ఉగాది సంబరాలలో పాల్గొనడం జరిగింది. కువైట్ లో ఉన్నటువంటి మన తెలుగు వారికి సమస్యలను విన్నవించుకోవడం జరిగింది. సుగవాసి బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, ఇక్కడ మన తెలుగు వారికి ఎలాంటి సమస్యలు వచ్చినా నా వంతు కృషి చేస్తానని తెలియజేశారు. అలాగే మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కలిసి నీ యొక్క సమస్యలను విన్నవించుకుంటానని తెలియజేశారు. కార్యక్రమంలో ఎన్ఆర్ఐ జీలకర్ర మురళి, పాసం వెంకటరమణ, లెగిశెట్టి రాజయ్య, లెగిశెట్టి శ్రీను, లెగిశెట్టి సిద్ధయ్య, వెంకటేష్ సంబేపల్లి తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
ఈరోజు ఈ సభకు హాజరైనటువంటి కువైట్ తెలుగు సోదర సోదరీమణులకు ఉగాది సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. నేను ఉగాది సంబరాలకు కువైట్కి పిలిచినప్పుడు నేను ఏదైతే ఊహించానో దానికంటే మిన్నగా ఇక్కడ ఈరోజు జరిగిన ఈ కార్యక్రమం, అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ బాగా స్థిరపడిపోయి మంచి మంచి ఉద్యోగాలు చేస్తూ బాగా డబ్బులు సంపాదిస్తున్నాక మన సాంప్రదాయాలను మర్చిపోయి ఉంటారేమో అని కొన్ని చోట్ల అనుకుంటే, అక్కడ ఉన్నవాళ్ళు పాటించేదానికంటే ఇంకా ఎక్కువగా మీరు ఈరోజు ఇక్కడ ఉగాది పండుగ జరుపుకుంటా ఉంటే నాకు చాలా ఆశ్చర్యం అవుతుంది.
రైల్వే కోడూరులో కానీ, రాజంపేటలో కానీ, రాయచోట్లో కానీ ఇటువంటి ఉగాది సంబరం ఈ ఉగాదికి జరిగి ఉండదు కువైట్లోనే బాగా జరిగినారు. అందుకు నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ సంప్రదాయాలన్నీ నిలబడాలంటే మీలో ఒక దీన్ని బాధ్యతగా, గురుతర బాధ్యతగా తీసుకున్నప్పుడే మీ మనస్సులో మన సాంప్రదాయాల పట్ల ఎంతటి గొప్ప విశ్వాసం ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఇది ఇలాగే కొనసాగాలని, మన ప్రాంత అభివృద్ధిలో ఏదైతే మీరు కూడా ఈరోజు భాగస్వాములుగా ఉన్నారో అదేవిధంగా మీకు చేయూతను అందించి ఈరోజు కువైట్ రావడంలో ఉగాది సంబరాలే కాకుండా మీ యొక్క పరిస్థితి గమనించాలనే ఉద్దేశంతో నేను ప్రత్యేకంగా రావడం జరిగింది. గతంలో ఎన్నో సందర్భాల్లో మేము మాట్లాడడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి వారి సమస్యల గురించి. వాటిని కళ్ళారా చూసి వాటికి ఇంకా మెరుగ్గా ప్రభుత్వాల తరఫున ఏదైతే చేయగలమో అదంతా చేసి మీకు ఒక మంచి స్థిరమైన స్థానాన్ని అక్కడ కానీ ఇక్కడ కానీ రెండు చోట్ల ఏర్పాటు చేసేదానికి ఈ ప్రజా జీవితంలో మేమందరం తగిన పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. దాన్ని గుర్తించడానికి నేను ఈరోజు ఉగాది సంబరాలతో పాటు మిమ్మల్ని గమనించడానికి నేను ప్రత్యేకంగా వచ్చానని సవినయంగా మీకు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఏ సమస్య వచ్చినా ఇంకా మెరుగ్గా ఇక్కడ మన సమాజం నిర్మితం కావాలంటే ఏమేం చేయాలో అని అవన్నీ మనం ఎప్పటికప్పుడు చర్చించుకుంటూ, ముఖ్యంగా మన రాయలసీమ ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చిన మీకందరికీ మనం పరాయి దేశంలో ఉన్నాము అనే ఫీలింగే లేకుండా మంచి ఒక గుండెల నిండా ధైర్యాన్ని నింపే ప్రయత్నం నేను మీ వాడిగా ఖచ్చితంగా నా వంతు చేస్తానని చెప్పి మీ అందరికీ సవినయంగా ఒకసారి మనవి చేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన శ్రీ కృష్ణదేవరాయ సేవా సంఘం వారికి ప్రత్యేకించి నాకు ఫోన్ చేసి ఈ కార్యక్రమం ఈ విధంగా ఉంటుంది, మీరు రావాలి అని ఇన్వైట్ చేసి దీన్ని ఈ మాదిరి విజయవంతం చేసిన జిలకర మురళి టీముకు, ఇక్కడికి హాజరైనటువంటి ప్రతి ఒక్క సోదరునికి, ప్రతి ఒక్క సోదరీమణికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మళ్ళీ మళ్ళీ భవిష్యత్తులో మిమ్మల్ని అందరినీ కలుసుకొని ఇక్కడ ఈ వేడుకలు చూసే అవకాశం రావాలని, పాల్గొనే అవకాశం రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారాలతో ముగిస్తున్నాను. Thank you.